జై శ్రీరామ. సీతాపతి, నీ పాదాలే మాకు గతి. అంతకు మించినటువంటి స్థితి ఏమీ లేదు. స్తుతి అదే, శృతి అదే, స్తోత్రం అదే. ఓం నమో రామచంద్రాయ నమః.
పాడవేల రాధిక, పాడవేల రాధిక ప్రణయ సుధా గీతిక, పాడవేల రాధిక. వేణుగానలోలుడుని గీతామృదు వదరవము విని, వేణుగానలోలుడు నీ వీణాగానామృతము విని, వేణుగానలోలుడుని పాటాన్ని ఈ వసంతయామినిలో ఈ వెన్నెల వెలుగులలో ప్రియమారగ నిన్ను చేరగ దయచేసెడి శుభవేళ. ఈ వసంత యామినిలో ఈ వెన్నెల వెలుగులలో ప్రియమారగ నిన్ను చేరగ దయచేసెడి శుభవేళ. పాడవేల రాధిక ప్రణయ సుధా గీతిక, పాడవేల రాధిక. వేణుగానలోలుడు నీ గీతామృదు రవము విని ఏ మూలను పొంచి పొంచి వినుచున్నాడని ఎంచి ఎంచి పాడవేల రాధిక ప్రణయ సుధా గీతిక, పాడవేల రాధిక. రాధికా హృదయ మాధవ, మా హృదయాలు కూడా అలాగే తప్పిస్తుంటాయి, గ్రహించు తండ్రి. ఎప్పుడైతే ధేనుకాసురుడి సంహారంతో బృందావనంలో వచ్చిన పని అయిపోయిందో, ఇక బలరామకృష్ణులు, గోపాలులు, గోప బాలికలు, యోధాను యోధులు అందరూ కూడా రేపల్లెకు ప్రయాణం అయ్యారు.
రేపల్లెకు వస్తున్నట్లు వర్తమానం తెలిసిపోయింది. రేపల్లెలో, భద్రపురంలో బలరామకృష్ణులు వస్తున్నారు విజయోత్సాహంతో. ధేనుకాసురుడు అనేటువంటి భీకర రాక్షసుడు వాడి యొక్క ముఠానంతా, అంటే వాడి బంధుగణాలన్నింటినీ సావు దెబ్బ కొట్టి చంపేసేసి సర్వనాశనం చేసేసేసి వస్తున్నారు బలరామకృష్ణులు మహావీరాది వీరులు అనేటువంటి వారు తెలిసిపోయింది. అంతవరకు ఇక్కడ గోకులంలో రేపల్లెలో పసిబాలుడిని భయపడుతున్న వీళ్ళందరూ అప్పుడు ఎక్కడే ధైర్యం వచ్చేసేసింది. వచ్చేసి అందరూ కూడా ఈ వార్త వెంటనే ప్రాగిపోయింది, క్షణాల మీద వెళ్ళిపోయింది బలరామకృష్ణులు వస్తున్నారని. యశోద, రేణుకాదేవి, నందుడు, ముఖ్యమైన వాళ్ళంతా కూడా, అక్రూరుడు, వీళ్ళందరూ పరమాత్మని చూడాలనేసి ఆయనకి స్వాగతం పలకడానికి వెళ్తున్నారు పూర్ణ కుంభం తీసుకొని. ఇక గోపికలు తప్పించి మైమరచి మురిపించి మనసులో తీరని వేదనలో ఉన్నటువంటి గోపికా స్త్రీలంతా కూడా శ్రీకృష్ణ పరమాత్మ వస్తున్నాడని తెలియగానే వాళ్ళ హృదయాలు సముద్ర కెరటాల్లా ఉప్పొంగిపోతున్నాయి. ఉప్పొంగిపోయి ఏం చేస్తున్నారో తెలుసా? వాళ్ళు పరమాత్మ ఎలా ఉంటాడో ఊహించుకున్నారు. శ్రీకృష్ణుడు ఎలా ఉంటాడు? నీలమేఘశ్యాముడు, సర్వాలంకార భూషితుడు, కస్తూరి తిలకము నయనానందకరము, చూపులతోనే అలాగా ఆకట్టుకునేటటువంటి ఆ యొక్క అనిమిషలోచనములు, అంటే రెప్పలు వాల్చకుండా చూడగలటువంటి ఆ యొక్క కన్నుల మైకానికి అందరూ మత్తులో పడిపోయి ఆయన మీద పడిపోవాలి. అలాగా శ్రీకృష్ణ పరమాత్మ వస్తున్నాడు. ఆయన కురులు అలా గాలికి ఎగురుతున్నాయి, కుంతలాలు. ఆ యొక్క కుంతలాలు అంటే మీ తల వెంట్రుకలు. ఈ తల వెంట్రుకలు నీలివర్ణంతో అవి కూడా అలా గాలికి ఎగురుతున్నాయి. ఉంగరాల జుట్టు రింగులు రింగులుగా చుట్టుకొని అవి అలా ఊగలాడుతూ ఉన్నాయి గాలికి. తలపైన నెమలి పించాలు అద్భుతమైన మెరుపులు మెరిపిస్తూ ఉన్నాయి. ఆ నెమలి పించపు అందమే చాలు ఆ పరమాత్మ పరమానందం చెందడానికి. అనేక సుగంధ పుష్పాలతో దేవతలు వర్షించారు. ఆ వాసన అంతా కూడా శరీరానికి అంటుకోంది. ఆ వాసన ఆ రేపలు అడుగు పెట్టగానే రేపలంతా కూడా వ్యాపిస్తూ ఉంది. బలరాముడికి కూడా అదే సువాసనలంతా ఆయన శరీరం నుంచి కూడా వస్తుంది. వాళ్ళ వీర విహారం ఉన్నటువంటి గోపాలుడు ఆ గోకులం వాళ్ళే కాకుండా చుట్టుపక్కల ఇంకా ఎవరో ఋషులు మునులు ఎవరైతే ఉన్నారు అందరూ పరమాత్మ యొక్క గుణగణాలు తెలుసుకుని ఆయన పాదాల మీద పడిపోవాలని వస్తున్నారు. ఈ గోపికా స్త్రీలు వాళ్ళు తలలు వాళ్ళ యొక్క జడలు జారు విడుచుకొని పైన కొండెలలాగా చుట్టుకొని ఆ చుట్టుకున్న దానికి మల్లెపూలు వేలాడదీసుకొని అనేక మల్లెపూలు శ్రీకృష్ణుడు ఏ విధంగా మనం కనబడితే మనల్ని మన లోకానికి వస్తాడో మన ప్రేమను అంగీకరిస్తాడో అనే విధంగా తయారయ్యారు.
ఒక్కొక్క గోపిక ఒక్కొక్క దేవతలాగా తయారైంది. పట్టు చీరలు, పట్టు పీతాంబరాలు, పరికిణీలు, ఓణీలు, అలా గాలికి తేలుతున్నటువంటి దుస్తులు, దివ్యాభరణాలు, పెదవులకు అనేక విధాలంటే మాధుర్యమైన పదార్థాలు, ముఖానంతా కూడా అనేక సౌందర్యమైనటువంటి వస్తువులను రాసుకొని ఆయన ప్రేమను పొందాలని, ఆ ప్రేమకు ప్రతి రూపం, ప్రతి విధానం ఎలా చూడాలి అనేటటువంటి వీళ్ళు కూడా ఆ కనులు మైకం కంపిస్తున్నట్లు, మగవాళ్ళని మత్తులో పడేస్తున్నట్లుగా అందరూ కూడా పుష్పాలంకారాలతో ఫలాలు, మంచి మంచి ఫలాలు, పుష్పాలు, అనేక సుగంధ ద్రవ్యాలు కృష్ణుడి మీద చల్లడానికి, బలరామకృష్ణుడి మీద చల్లడానికి పూల మాలలు, దివ్యమైన మాలలు, అలా ఒక్కొక్క చెప్పరేలంతా ఆనందంతో ఉంది రేపల్లి అంతా కూడా. అందరూ కదిలి వస్తున్నారు దానికి ఇటువైపు అటువైపులా. పరమాత్ముడు ఎప్పుడు అడుగు పెడతాడా చూడాలనేటువంటి ఆరాటం వాళ్ళు ఎక్కువైపోతుంది. భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు.